పోరాడు. ఏం బోధించమన్నాడు? మన చరిత్రను బోధించమన్నాడు, మన మానవులు చేసిన త్యాగాన్ని బోధించమన్నాడు. మన పూర్వీకులు, మన తాతలు దొరల దగ్గర, వెలమల దగ్గర, కమ్మల దగ్గర, కాపుల దగ్గర వాళ్ళు బానిసగా బతికిరయ్యా. మన తాతలు అందరూ కూడా భూములేమో అగ్రవర్ణాలకు, భూములేమో అగ్రవర్ణాలకు, మరి దళిత వర్గాలకు ఎందుకు 50 ఎకరాలు లేదు? ఎందుకు 100 ఎకరాలు? ఏ దళితునికి, ఏ మాదిగకు, ఏ గౌడుకు, ఏ యాదవ్కు ఉన్నదా 100 ఎకరాలు? ఎందుకు రెడ్లకు, వెలమకు, కమ్మలకు, కాపులకు వాళ్ళకేమో వందల ఎకరాలా? దళిత బహుజనులకు, మాదిగలకు, మాలలకు, వీళ్ళకు ఒక 2 ఎకరాలు, 3 ఎకరాలు. మరి అందరూ సమానం అయితే, మనుషులందరమే సమానం అయితే ఆ వర్గాలకేమో 100 ఎకరాలు. ఆ 100 ఎకరాలకెళ్ళి వాళ్ళ తాతల నుంచి వచ్చిన తర్వాత 50 ఎకరాలు. వాళ్ళు ఒక 2 ఎకరాలు అమ్ముకొని కాళ్ళు కొనుక్కుంటున్నారు. ఇంకో 3 ఎకరాలు అనుకొని ఒక 5 అంతస్తుల బిల్డింగ్ కట్టుకుంటున్నారు. ఇంకొక 3 ఎకరాలు అమ్ముకొని వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. మరి నా దళిత బహుజన సమాజం ఏం చేయాలి? వాళ్ళేమో బిల్డింగ్లు కడుతున్నారు. మరి నా దళిత బహుజనులకు చదువు కావాలి. ఆ చదువు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో సారు ఆర్టికల్ 45 ద్వారా, ఆర్టికల్ 45 ద్వారా 6 నుంచి 14 సంవత్సరాలు నిండినటువంటి 14 సంవత్సరాల వరకు ఉచిత నిర్బంధ విద్య, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ రాజ్యాంగం ద్వారా ఇచ్చిండు అనేటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా ఆర్టికల్ 45 ప్రకారంగా ఆ 45 నుంచి వచ్చిందే విద్యా హక్కు చట్టం 2009. ఈ దేశంలో ప్రతి ఒక్కరు ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ లేకుండా ఇంత విద్యా కమిషన్ చైర్మన్ ఒక స్కూల్ని నడిపించాలంటే 52 అంశాలు ఉండాలి. 52 అంశాలు ఉంటే ప్రభుత్వ పాఠశాల చూడండి, ఆ బిల్డింగ్లకు సున్నమేయరు, అక్కడ లైబ్రరీ ఉండదు, పాఠశాలలో వాష్రూమ్లు ఉండవు, నీళ్లు ఉండదు, అక్కడ దుమ్ము పట్టినటువంటి గోడలు ఉంటాయి, బల్లలు ఉండవు, లైబ్రరీ ఉండదు, ప్రయోగశాలలు ఉండవు. ఏడికెళ్ళి అవుతారు నా దళిత బహుజన సమాజం? ఏడ బాగా చదువుకుంటారు? వాళ్ళేమో కాన్వెంట్లో చూసి చదువుకుంటారు, వాళ్ళేమో ఇంటర్నేషనల్ స్కూళ్ళలో చదువుకుంటారు. మన నా దళిత బహుజన సమాజము చదువు ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో చదువు ఈరోజు నా దళిత బహుజన సమాజానికి దూరం. వాళ్ళేమో డిగ్రీ, వాళ్ళేమో పబ్లిక్ స్కూళ్ళలో చదువుతున్నారు. మరి నా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ముఖ్యంగా దళితులు, మాదిగలు, మాలలు, ఆదివాసీలు ఏడ చదువుతున్నారు? నేను చెప్తున్నా, అరే మన వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజులు కట్టాలంటేనే అనేక ఇబ్బందులు. వాళ్ళు ఒక రోజు వాళ్ళు మొత్తం వాళ్ళ జీతం మొత్తం ప్రైవేట్ స్కూళ్ళలోనే అయిపోతుంది. కష్టపడి చదివినా కూడా ఇంకా కూడా చదువుకున్న విద్యార్థిని డిఫెన్స్ మోడ్లోనే చూస్తున్నారు. వాళ్ళేమో ఎఫెన్స్ మోడ్లో ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి భూములు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అమ్ముకుంటారు, ఫారెన్ పోతారు, అన్నలాంటి వాళ్ళని పట్టుకుంటారు, అవసరమైతే ఓ 10 లక్షలు ఇస్తారు, ఇచ్చి వేరే దేశం పోతారు. మనకు ఒక 20 లక్షలు తెచ్చుకునే దమ్మున్నదా? మనల్ని మనకు అమ్ముకుందామంటే ఆస్తులు లేవు, భూములు లేవు, ఇండ్లు లేవు. వచ్చే ఏదో ఇందిరమ్మకు ఇల్లు కోసం అన్నా పోయి అడిగితే ఆడ కూడా పొలిటికల్గా ఉన్నటువంటి వాళ్ళకే అధికారం ఉంది. మరి ఇంత అన్యాయం జరుగుతున్నది కదా, మనకు రావాల్సిన హక్కులు మనకు రావట్లేదు కదా, మనకు రావాల్సిన చదువు, ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మనకు అందట్లేదు కదా, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అందట్లేదు కదా. విద్య ద్వారా వ్యవస్థ బాగుపడుతుంది, వ్యక్తి వ్యవస్థగా మారుతాడు, వ్యక్తి చైతన్యవంతమవుతాడు, వ్యక్తి ప్రశ్నిస్తాడు, వ్యక్తి మాట్లాడతాడు, వ్యక్తి పోరాటం చేస్తాడు. కాబట్టి ఈ అగ్రవర్ణ పార్టీలకన్నీ కూడా నా అణగారిన వర్గాలు చదువుకోకుండా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తూ ఓట్లు.